ముందస్తు సంక్రాంతి పండుగ వేడుకలను హన్మకొండ జిల్లా ఫాతిమా నగర్లోని నాగేశ్వరరావు హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ పేరుపోయిన రాజేందర్ మాట్లాడుతూ మారుతున్న ప్రపంచ కాలానుగుణంగా మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగైపోతున్నాయి వాటిని గౌరవించి సాంప్రదాయాలను భావితరాలకు అందించడమే మానవ ధర్మమని ఆయన పేర్కొన్నారు దీనిలో భాగంగానే తమ పాఠశాలలోని విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులను ధరించి రంగురంగుల రంగవల్లులను పాఠశాల ఆవరణలో అలంకరించారు వివిధ రకాల ఆకృతులతో ముగ్గులు వేసి సంక్రాంతి పండుగ శోభను తీసుకొచ్చారని ఆయన తెలిపారు కనుమరుగవుతున్న తెలుగు సంస్కృతిని పరిరక్షించడమే కాకుండా విద్యార్థుల్లో కళా నైపుణ్యతను వెలికితీస్తూ పాఠశాలలో సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను నేటి తరానికి చాటి చెప్పేలా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు ప్రదర్శించిన తీరు అందర్నీ ఆకట్టుకుందన్నారు భోగి మకర సంక్రాంతి కనుమ పండగల ప్రాముఖ్యతను రైతన్న పడే కష్టాన్ని మరియు ప్రకృతి పట్ల విద్యార్థులు వేసిన మొగ్గులు విద్యార్థినుల్లో ఎంతో ఉత్సాహాన్ని కలిగింపజేసిందని ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ పేరుపోయిన రాజేందర్ తెలిపారు పాఠశాల డైరెక్టర్ రేణుక మాట్లాడుతూ తమ పాఠశాలలో ముందస్తు సంక్రాంతి పండుగ ఉత్సవాలను జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు విద్యార్థుల ఆటపాటలు రంగురంగుల రంగవల్లులతో పల్లెటూరు వాతావరణాన్ని తలపించే విధంగా పండుగ సంబరాలు జరుపుకున్నట్లు తెలిపారు విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు మన సాంప్రదాయాలను గౌరవిస్తూ భావితరాలకు అందించాలని ఆమె పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు స్టాఫ్ అందరూ కూడా సంతోషంగా అందరూ రంగవల్లి ప్రోగ్రాంలో పార్టిసిపేట చేయడం చేయడం జరిగింది సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత మన సాంప్రదాయాలు అన్ని కను కనుమరుగైపోతున్న సందర్భంలో మేము వీటిని కండక్ట్ చేయడము సంతోషంగా భావిస్తున్నాము మళ్ళీ మన భావితరాలకు కూడా సంక్రాంతి అంటే ఏంటి ఎందుకు జరుపుకోవాలి వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలుపుకొని ఈ సంబరం జరుపుకుంటున్నాము అవకాశం ఇచ్చిన నాగేశ్వరరావు హై స్కూల్ పాఠశాలలో మేము ముందస్తుగానే సంక్రాంతి వేడుకలు చక్కగా రంగవల్లుల పోటీలతో శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరూ ముందస్తు వేడుకలు జరుపుకున్నాము సూర్యుడు దక్షిణాయనం పూర్తి కాగానే ఉత్తరాయణంలోకి అడుగు మకర రాశిలో ప్రవేశిస్తున్నందుకు మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాము ముందుగా భోగి పండుగ భోగి అంటే పిల్లలు భోగభాగ్యాలతో విలసిల్లాలని ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకుంటాం అందులో చెడును ప్రాణదోరుతూ కొత్త క్రాంతిని విలసిల్లుతూ సంవత్సరాంతం ఏ ఆటంకాలు లేకుండా ఉండాలని భోగభాగ్యాలు విలసిల్లాలని అలాగే మా చిన్నారులందరికీ కూడా అలాగే భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని భోగి పండుగ వేడుకలు సంక్రాంతి ఉదయాన్నే కొత్త బట్టలు వేసుకొని తర్వాత ఎవరి ఇష్టదేవాన్ని కులదేవతలను దండం పెట్టుకుంటూ సంక్రాంతి వేడుకలు పిండి వంటలు రంగరంగ వైభవంగా ఆలయాల చుట్టూ తిరుగుతూ చేసుకుంటాము కనుమ కనుమ పండుగ అంటే గోవులను పూజించుకోవడం మన సనాతన ధర్మం గోమాతను పూజించుకుంటే సమస్త దేవతల పుణ్యక్షేత్రాలు తిరిగినంత పుణ్యఫలం విలసిల్లుతుంది అలాగే గోవులు పశుసంపద ధాన్యమంతా ఇల్లు చేలి రైతులు సంబరాలు చేసుకుంటూ ఆనందంగా జరుపుకునే వేడుక మా పాఠశాలలో కూడా ఫస్ట్ ఇయర్ నాగేశ్వర హై స్కూల్లో సంక్రాంతి భోగి కన్మాజి ఫెస్టివల్ జరుపుకుంటున్నాము మా పిల్లలందరూ రకరకాల దుస్తులతోటి వాళ్ళందరూ వివిధ రకాల ముక్కులతోటి మన సంక్రాంతి శోభను ఎంతో శోభ శోభమాన్యంగా మా అందరి ముందు ఉంచారు ఈ సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కలకలలాడుతుంటే ఆడపిల్లలు ఉన్న చోట లంగలు పిండి పదార్థాలు ఆడపిల్ల అంటే సంక్రాంతి సంక్రాంతి అంటే ఆడపిల్ల మగపిల్లలకి కైట్ కైట్స్ ఆడపిల్లలకి సంక్రాంతి ముగ్గులు మన తెలంగాణ తెలంగాణ ఫెస్టివల్ అంటే సంక్రాంతి తెలుగు వాళ్ళందరికీ తెలుగు వాళ్ళందరికీ తెలుగు వాళ్ళందరి ఇంటి లోగిలలో ఇది పెద్ద పండుగ ఆనందమైన పండుగ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ప్రతి ఇంటిలో ధాన్యాలు ఇంటికి వచ్చే టైం ఇది ప్రతి ఒక్కరూ ఆనందమయంగా ఉండే టైం ఇది హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ మచ్ నేను నాగేశ్వర హై స్కూల్ డైరెక్టర్ రాజేందర్ సార్ Fica a gente.